రేపు శుక్రవారం రోజు ఆవాలను ఇక్కడ చల్లితే 90 నిమిషాల్లో మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. శుక్రవారం పూట ఈ చిన్న పని చేస్తే చాలు, మీ యొక్క సుడి అనేది తిరిగిపోతుంది. మీ జాతక చక్రమే మారబోతుంది. మరి ఇదేంటో తెలుసుకునే ముందు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేగవాలి. మన పూర్వీకులను మనం గమనించుకున్నట్లయితే కనుక వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇంటి పనులన్నింటినీ కూడా ముగించుకొని బయట కల్లాపు కూడా పేడతో కలిపి చక్కగా శుక్రవారం అంటే ఏదో ఒక పండుగ వచ్చిందేమో అన్నట్లుగా వాతావరణాన్ని క్రియేట్ చేసేవాళ్ళనమాట. అందుకే అప్పటి రోజుల్లో అంత ఆరోగ్యంగా ఉండేవారు. అంతేకాకుండా డబ్బుకు వారికి ఎటువంటి లోటు కూడా ఉండేది కాదు. అలాగే వారి యొక్క ఆచారాలను మనం పాటిస్తూ శుక్రవారం రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేగవాలన్నమాట. నిద్రలేచి వాకిళ్ళు ఇల్లు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. శుక్రవారం రోజు మంచిగా ముగ్గులు పెట్టుకోవాలి. పసుపు కుంకుమతో ముగ్గులని అలంకరించుకోవాలి. గడపలకు చక్కగా పసుపు రాసి మామిళ్ళ తోరణాలతో మంచిగా వాకిళ్లకు గుమ్మాలకు మామిడి తోరణాలు కానీ తమలపాకుల యొక్క తోరణం కానీ కట్టుకోవాలన్నమాట. ఇక ఇంటిని శుభ్రంగా తడిగుడ్డ అనేది గురువారం సాయంత్రం పూట పెట్టుకోవాలి. శుక్రవారం రోజు ఇల్లంతా కూడా చీపురుతో ఊడ్చుకున్న తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళని చిలకరించుకొని చల్లుకోవాలన్నమాట. దీనివల్ల మన ఇంట్లో చక్కగా శుభ్రత అంటే పరిశుభ్రత ఒక వాతావరణం అనేది నెలకొంటుంది. మన ఇంట్లో ఏదన్నా అంటూ ముట్టులు ఏమన్నా ఉన్నా కూడా వాటికి కూడా మనం శుచిగా శుభ్రం చేసినట్లు అవుతుందన్నమాట. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా శుక్రవారం రోజు దేవుడి పటాలని మాత్రం శుభ్రం చేయకూడదు. మీరు ఒకవేళ శుభ్రపరచుకోవాలి అనుకుంటే బుధవారం కానీ శనివారం కానీ శుభ్రపరచుకోవాలి. కానీ శుక్రవారం రోజు దేవుడి పటాలను మాత్రం శుభ్రపరిచి పసుపు కుంకుమలను అలంకరించి పెట్టకూడదు అనమాట. అంటే దేవుడి మొహాన ఉన్న బొట్టును మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం రోజు తుడపకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని దేవుడి గది అంతా కూడా శుభ్రపరచుకోవాలి అనుకుంటే కనుక బుధవారం కానీ శనివారం కానీ చేసుకోవాలన్నమాట. పటాలన్నింటినీ కూడా చక్కగా మంచిగా ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోవాలన్నమాట. ఎర్రటి పుష్పాలు అంటే మీకు తెలుసు కదా, మందార పువ్వులు కానీ ఎరుపు రంగు గులాబీ పూలను కానీ వీటన్నింటితో కూడా అలంకరించుకోవాలన్నమాట. ఈరోజు 5 ఒత్తులతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఎనలేని సంపద వస్తుంది. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. సకల సంపదలు అనేవి కలుగుతాయి. డబ్బు దూసుకు వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వాళ్ళ సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. 5 ఒత్తులతో దీపారాధన చేసుకోవడం కానీ, 5 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా మార్చి దీపారాధన చేసుకున్నా కానీ, 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా మార్చి దీపారాధన చేసుకున్నా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా ఈరోజు కలుగుతుంది. దీపారాధన చేసి చక్కగా కొబ్బరికాయ కొట్టుకునే వారు ఉంటారు కదండి. కొబ్బరికాయ కొట్టుకోవాలనుకుంటే వారు కొబ్బరికాయని కొట్టుకోవచ్చు అనమాట. లేదంటే కొట్టుకోకపోయినా పర్వాలేదు, ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకున్నా కూడా మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట.
ఈ రోజు శుక్రవారం పూట ముఖ్యంగా ఇంట్లో ఏడవడము, ఆడవారిని కొట్టడము, పిల్లలని తిట్టడము, బూతు మాటలు మాట్లాడుకోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు పడడము, అలగటము, అలిగి పక్కింటికి వెళ్ళిపోవడము, ఏడ్చుకోవటాలు, రోదన చేయడాలు, బజారును పడటాలు, ఇటువంటివేవి కూడా ఇంట్లో చేయకూడదనమాట. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి అనేది అస్సలు క్షణం కూడా నిలవకుండా వెళ్ళిపోతుందనమాట. శుక్రవారం రోజు తలకి నూనె పెట్టుకోకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజు తలకి నూనె పెట్టుకుంటే అన్నదమ్ములకు తీరని సమస్యలు వస్తాయి. అంతేకాకుండా అక్క చెల్లెల మధ్య కూడా తీరని సమస్యలు వస్తాయి. కాబట్టి శుక్రవారం రోజు నూనె పెట్టుకోకుండా ఉంటేనే మంచిదనమాట. ఇక అంతేకాకుండా శుక్రవారం రోజు పాలు కానీ, పెరుగు కానీ, చింతపండు కానీ, కందిపప్పు కానీ అరువుగా ఇవ్వకూడదనమాట. ఎవరన్నా పాలు ఇవ్వండి, కాస్త తోడుకు పెరుగు ఇవ్వండి అని చెప్పి ఇలా అడుగుతూ ఉంటారు కదండి ఇళ్ళ పక్కన వాళ్ళందరూ కూడా. అలా అడిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం రోజు పాలు, పెరుగు, చింతపండు, కందిపప్పుని అరువుగా ఇవ్వకూడదనమాట. మన పూర్వీకులు అంత శుభ్రంగా అంత శుచిగా చేసి ఆ రోజున అంటే శుక్రవారం రోజు చక్కగా తలంటూ స్నానం చేసి ఆడవారైతే కనుక మంచిగా కొత్త బట్టలు ధరించేవారు. కొత్త బట్టలు అంటే రోజు వారి కట్టుకునే కాకుండా కొంచెం మరీ కొత్తవి కాకుండా కొంచెం అటు ఇటుగా ఉండేవి కట్టుకునే వాళ్ళు అనమాట. అలాగే ఈరోజు శుక్రవారం రోజు మరీ కొత్త బట్టలు కాకుండా కొంచెం నార్మల్గా మంచిగా ఉన్నాయి కట్టుకుంటే, అంటే ఇంటిని మనం ఎంత అందంగా అలంకరించుకుంటామో మనల్ని కూడా అంతే అందంగా అలంకరించుకోవాలన్నమాట. ఈ విధంగా అలంకరించుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. జాతక చక్రంలో ఉన్న దోషాలున్నా కూడా అవి కూడా పూర్తిగా వెళ్ళిపోతాయన్నమాట. తులసి కోట దగ్గర దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించుకోవడం, ఇంట్లో ధూపం వేయడం ఇటువంటివి కూడా చేసుకోవాలన్నమాట. ఇంటి పరంగా బాగుండాలి అనుకుంటే ఇప్పుడు ఈ చెప్పే పరిహారం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏంటి అంటే కనుక చక్కగా ఇది సంధ్యా సమయంలో చేసుకోవాలండి. ఒక గ్లాసు నీటిని తీసుకోండి. ఆ నీటిలో రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, ఆ కల్లుప్పుని ఒక స్పూన్ వేసుకోండి. ఒక చిటికెడు ఆవాలను వేసుకోండి, ఒక చిటికెడు పసుపుని వేసుకోండి. ఇది మీరు ఏం చేయాలి అంటే కనుక మీ ఇంట్లో నుంచి అంటే బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు గుర్తుంచుకోండి, బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు మీ యొక్క కుడి చెయ్యి ఎటువైపున ఉంటుందో ఆ కుడి చేతి వైపున ఇది పెట్టుకోవాలన్నమాట. గ్లాసు నీళ్ళల్లో చిటికెడు అంటే ఒక స్పూన్ రాక్ సాల్ట్ని వేసి చిటికెడు పసుపు, చిటికెడు ఆవాలు వేసి మొత్తం కలిపేసుకొని మీరు ఇంటిలో నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు మీ కుడివైపు బాగానే ఈ గ్లాసును పెట్టుకోవాలన్నమాట. ఇది సంధ్యా సమయంలో చేయాలన్నమాట. ఇది సంధ్యా సమయంలో చేసి మీరు ఉంచుకుంటే రాత్రంతా కూడా ఉంచుకోవచ్చు. లేదు రాత్రంతా మేము ఉంచము అని అనుకుంటే కనుక మీరు ఒక గంట సేపైనా ఒక 90 నిమిషాలైనా కూడా ఈ విధంగా చేసుకుంటే గంటలోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. అంటే 90 నిమిషాల్లో మీకు మంచి జరుగుతుంది. అంటే ఇంట్లో ఏదన్నా ఒక మంచి వాతావరణం ఏర్పడడం, ఇంట్లో ప్రశాంతత ఏర్పడడం, మనసులు అప్పటి వరకు చికాకుగా గందరగోళంగా ఉన్నా కూడా ఈ గ్లాస్ పెట్టిన తర్వాత మంచిగా మనసంతా కూడా సంతోషంగా ఉండడము. ఇక ఇంట్లో దైవశక్తి లేకపోతే కనుక ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి.
ఇంట్లో అశాంతి ఉంటుంది. ఇంట్లో తరచూ ఎవరికొకరికి ఏదో ఒక రకంగా బాగోకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో సరిగ్గా నిద్ర అనేది పట్టదు. సామాన్లు డబా డబా మన కింద పడిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా పెద్దవాళ్ళకైతే దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఇషమ్మ ఇషబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా ఇంట్లో దైవశక్తి లేకపోవడం వల్ల జరుగుతాయన్నమాట. ఆ దైవశక్తి కనుక మీకు ఇంట్లో ఉంటే మంచి సువాసనలు అనేవి వస్తాయి. మీరు ఏ అగరవత్తులు వేసుకోపోయినా కూడా, మీరు ఎటువంటి ధూపాలు వేసుకోపోయినా కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ దైవశక్తి రావాలి అంటే కనుక ఆ నీటిని పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తర్వాత ఆ నీటిని తీసుకొని ఏదన్నా షింకులో పారబోసుకోవడం కానీ, పారే నీటిలో పారబోసుకోవడం కానీ ఉదయాన్నే చేసుకోండి. తరువాత ఇది రెండవ పరిహారం. ఇది చాలా సింపుల్ అండి. ఏంటంటే కనుక ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని అందులో ఒక చిటికెడు ఆవాలను వేసుకోవాలి. ఆ విధంగా ఆవాలను వేసుకొని మాకు ఏదో పట్టి పీడిస్తుంది, మేము ఉన్నట్టుండి కూడా క్షీణం అయిపోతున్నాం, అంటే క్షీణించిపోతున్నాము, మాకు ఉన్నట్టుండి బాగా నీరసం వచ్చేస్తుంది, మాకు ఇదివరకు ఎంత హుషారుగా ఉన్నామో ఆ హుషారు అనేది మాకు లేకుండా పోతుంది, మాలో ఏదో నకారాత్మక శక్తి ఉంది, మాలో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా మీద దృష్టి దోషం ఉంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. అంటే బద్ధకము, ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏ పనులు కూడా చేయకపోవడం, ఏదైనా పని చేయాలన్నా కూడా ఆ పని సగం చేసి మధ్యలో ఆపేస్తూ ఉంటారనమాట. ఇలా పనులు అనేవి ఆగిపోతూ ఉంటాయి మధ్యలో, అంటే సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇలా కనుక జరుగుతూ ఉంటే మీ మీద దృష్టి బాగా ఉంది అని చెప్పి ఈ విధంగా గ్లాసు నీళ్ళల్లో కొంచెం ఒక స్పూన్ ఆవాలను వేసుకొని ఆవాలను కలుపుకొని దాన్ని తలపై భాగం నుంచి 3 సార్లు చక్కగా తిప్పి వేసుకోవాలన్నమాట. ఇది శుక్రవారం రోజు సంధ్యా సమయంలో చేసుకోవచ్చు, లేదా రాత్రి 8ంటికి ఆ సమయంలో చేసుకోవచ్చు అనమాట. తలపై భాగంలో 3 సార్లు తిప్పేసుకొని ఆ విధంగా తిప్పుకున్న తర్వాత మీరు డ్రైనేజీలో కానీ కాలువలో, అంటే బయట పారే కాలువలు ఉంటాయి కదా, మురుగు కాలువలు, ఆ మురుగు కాలువలో కానీ పోసేసుకోవాలన్నమాట. ఈ విధంగా పోసుకోవడం వల్ల ఆ నీటితో మీకు పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతం జరుగుతుందండి. బాగా కలిసి వస్తుంది. నీరు మనకి నీరే కదా, ఆవాలే కదా అనుకోవద్దండి. ఇది చిన్న పిల్లలకు కూడా బాగా ఏడుస్తున్నారు, పిల్లలకి దృష్టి దోషం తగిలింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఇంట్లో చాలామంది కూడా ఉన్నట్టుండి కోప్పడుతూ ఉంటారనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేదా పిల్లలు కానీ ఊరికనే కోప్పడుతూ ఉండిపోతారనమాట. అలా కోప్పడుతూ ఉన్నా కానీ ఇంట్లో వాతావరణం అనేది అనుకూలంగా లేకుండా పిల్లలు ఇబ్బంది పెడుతున్నా కానీ ఇట్లా పిల్లలకు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయడం వల్ల నెగిటివ్ శక్తి మనకి కంటికి ఇంట్లో కనిపించదండి, నకారాత్మక శక్తి దాగి ఉంటుంది. అది మనల్ని ఎప్పటికప్పుడు హింసిస్తూ ఉంటుందన్నమాట. ఆ శక్తి అంతా కూడా పోవాలంటే కనుక దీన్ని చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నీరు అనేది మనకి పంచభూతాలలో ఒకటనమాట. ఈ పంచభూతాలన్నింటినీ కూడా సపోర్ట్ చేసి ఆ పంచభూతాలు మనకి అనుకూలంగా వచ్చేలా చేసి మనకి మనం ఏం చేసినా కూడా, ఏ పని చేసినా కూడా మనకి అనుకూలంగా జరిగేలా చేయడానికి మన మీద ఉన్న దృష్టి దోషం పూర్తిగా పోతేనే అది జరుగుతుందన్నమాట. మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పోగొట్టుకోవాలంటే కనుక నీటిలో ఆవాలు కలుపుకొని 3 సార్లు దృష్టి తీసుకొని అది డ్రైనేజీలో పారబోస్తే కనుక అదంతా కూడా చక్కగా క్లియర్ అయిపోతుంది, ఆ దృష్టి అంతా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇక అంతేకాకుండా ఇందాక చెప్పిన పరిహారం, ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు మీరు టైం పాస్కి కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో మాకు లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అనుకున్న, లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చోవాలనుకున్నా కానీ ఇంటి వాతావరణం మాకు ఏమీ కలిసి రావడం లేదు, పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు, మనసు బాధగా ఉంటుంది, ఎప్పుడు కన్నీరు వస్తూ ఉంటుంది మాకు, ఇవన్నీ కూడా పోవాలి అనుకుంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవాలన్నమాట. ఇవి చేసుకున్న తర్వాత నిజంగా మీరే షాక్ అవుతారు, అయ్యో మేము చేసుకుంది ఇంత చిన్నదేనే, ఆవాలతోనేనే మేము చేసుకున్నది, ఈ విధంగా చేసుకుంటే మా మీద ఉన్నదంతా కూడా పోయింది అని చెప్పి చాలా షాక్ అవుతారనమాట. మీకు ఇది 90 నిమిషాల్లోనే ఫస్ట్ చెప్పిన పరిహారం కానీ ఇప్పుడు చెప్పిన పరిహారం కానీ 90 నిమిషాల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇంకా లేకపోతే ఒక గుప్పెడు ఆవాలను తీసుకొని ఆ ఆవాలను కూడా మీరు లక్ష్మీదేవి ముందు నుంచొని అమ్మవారి ముందు మాకు మంచి జరగాలి, మాకు లక్ష్మీ అనుగ్రహం కలగాలి, లక్ష్మీ కటాక్షం మాకు కలగాలి అని చెప్పి ఆ ఆవాలను తీసుకొని తులసి మొక్క మొదట్లో ఆవాలను వేసుకుని, అంటే ఒక చిన్న ఎర్రటి క్లాత్లో ఆవాలను వేసి సంకల్పించుకున్న ఆవాలు తులసి మొక్క మొదట్లో పెట్టుకొని దాన్ని ఒక 90 నిమిషాలు ఉంచి తర్వాత ఆ మూటని తీసుకొని వేసుకొని మీరు డబ్బు పెట్టుకునే ప్రదేశంలో పెట్టుకున్నా కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తుందండి. ఆవాలే కదా అని చెప్పి అనుకోవద్దు. ఆవాలతో ఏ పరిహారం చేసుకున్నా కానీ మనకి తంత్రశాస్త్రం ప్రకారం ఆవాలతో ఏ పరిహారం చేసుకున్నా కానీ అది ఇంటి పరంగా చాలా చక్కగా సిద్ధిస్తుందన్నమాట. ఇలాగైనా కూడా చేసుకోండి. ఈ మూడు పరిహారాల్లో శుక్రవారం పూట మీరు ఏది చేసుకున్నా కూడా మీకు ఇంటి పరంగా అనుకూలంగా ఉంటుంది, ఇంటి పరంగా కలిసి వస్తుంది, అంతా శుభం జరుగుతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ సుడి తిరిగిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.